తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు కోసం క్రమశిక్షణతో చదువుకుంటారని హాస్టల్స్లో చేర్పిస్తూ ఉంటారు. విద్యార్థులకు రక్షణగా ఉంటూ వారి ఆలనా పాలనా చూడాల్సిన వార్డెన్ బాధ్యత మర్చి ప్రవర్తించాడు. ఏకంగా విద్యార్థులు చదువుకునే హాస్టల్లోనే బార్ ఓపెన్ చేశాడు. అంతటితో ఆగక ఫుల్గా మద్యం సేవించి విద్యార్థులపై దాడులకు పాల్పడ్డాడు. దాంతో విద్యార్థులు తమ తల్లిదండ్రులకు విషయం చెప్పడంతో వారు పోలీసులను ఆశ్రయించారు. ఈ ఘటన అనంతపురం జిల్లాలో చోటు చేసుకుంది. పోలీసులు తల్లిదండ్రులు తెలిపిన వివరాల ప్రకారం అనంతపురం జిల్లాలోని సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ హాస్టల్లో విజయశంకర్ వరప్రసాద్ అనే వ్యక్తి వార్డెన్గా పనిచేస్తున్నాడు. మద్యానికి బానిసైన అతడు రోజు మద్యం సేవించి వచ్చి విద్యార్థులపై దాడులకు పాల్పడుతున్నాడు. అంతేకాదు, ప్రతిసారి బయటకు వెళ్లి తాగే పని లేకుండా అతని గది నిండా మద్యం సీసాలతో నింపేశాడు. అది చూసిన ఎవరైనా అది వార్డెన్ రూమా లేక బారా అనే విధంగా ఉంది. రోజూ తప్పతాగి విద్యార్థులను చావుబాదుతుండటంతో తట్టుకోలేక విద్యార్థులు తమ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న తల్లిదండ్రులు డయల్ 100కి ఫోన్ చేసి సంసిద్ధ్ స్కూల్ యాజమాన్యం hostel వార్డెన్పై ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకున్న వార్డెన్ పోలీసులు వచ్చేలోపు అక్కడి నుంచి పరారయ్యాడు. పోలీసులు వార్డెన్ రూంలో పెద్ద మొత్తంలో మద్యం సీసాల్ని చూసి షాక్ అయ్యారు. హాస్టల్కు వచ్చిన పోలీసులకు విద్యార్థులు తమ ఒంటిపై ఉన్న గాయాలు చూపించడంతో వార్డెన్ విజయశంకర్ క్రూరత్వం బయటపడింది. వార్డెన్ విజయశంకర్ తీరును నిరసిస్తూ అటు విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. స్కూల్ యాజమాన్యం వార్డెన్పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇలాంటి వారి వల్ల పిల్లల భవిష్యత్తు నాశనమవుతుందని తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడి కోసం గాలింపు చేపట్టారు.
మరి దాదాపుగా 1.5 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నటువంటి వార్డెను మరి 1వ తరగతి 10వ తరగతి విద్యార్థులు ఇష్టానుసారంగా కొట్టినా కూడా ఇక్కడ పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపాల్ గారు ఏమాత్రం కూడా పట్టించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. మరి ఫీజులేమో లక్షల రూపాయలు దోపిడీ చేస్తా ఉన్నా కూడా కనీసం విద్యార్థులకు సరైనటువంటి సౌకర్యాలు కల్పించడంలో సరైనటువంటి విద్యాభ్యాసం అందించుకోకుండా ఇక్కడ నుండి వార్డెన్ ప్రతిరోజు కూడా తాగుతూ దాదాపుగా 200-300 బాటిళ్లు రూమ్ లో పెట్టుకుని ఒక bar కేంద్రంగా తలపిస్తా ఉంది. కానీ ఇంతవరకు కూడా ప్రిన్సిపాల్ కావచ్చు ఎవరు కావచ్చు ఏమాత్రం కూడా మేము అడుగుతుంటే ఇక్కడ స్పందించలేదు. ఇక్కడ ఏం చెప్తామంటే మాకు సంబంధం లేదు, మాకు తెలీదు, మేము ఈ రోజు చూసామని చెప్తారు. అంటే తల్లిదండ్రులు ఆందోళన కార్యక్రమాలు చేసేటప్పుడు అంతవరకు ఈ hostel సంబంధించినటువంటి కేంద్రంలో ఏం జరుగుతుందో మీకు తెలీదా అని చెప్పి All India Student Federation AISF గా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి తక్షణమే మరి దాదాపుగా విద్యార్థులు ఒక్కొక్క విద్యార్థులు కాళ్ళు చేతులు ఈ వీపు మొత్తం వాపులు కందిపోయేటట్టు కొట్టా కూడా ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. జిల్లా విద్యాశాఖ అధికారులకు విద్యార్థి సంఘాలుగా సమాచారం తెలియజేస్తే వెంటనే మరి డిప్యూటీ DO కూడా మరి ఎంక్వైరీకి వచ్చారు. మరి తక్షణమే పూర్తిగా ఆధారంతో సహా డిప్యూటీ DO గారికి అందజేశాం.